నెల్లూరు జిల్లా కావలి తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో ఐఓఎస్ పెట్రోల్ బంక్ నిర్మాణాన్ని స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. ఇప్పటికే కావలిపట్నంలో ట్రాఫిక్ సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కొత్తగా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తే మరిన్ని ఇబ్బందులు వస్తాయంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఎంఆర్ఓను కలిసి పెట్రోల్ బంక్ నిర్మాణం నిలుపుదల చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఐఓసీ పెట్రోల్ బంకు అనుమతి ఇచ్చిన గత కలెక్టర్, గత ఎంఆర్ఓలు ప్రజాసేకరణ నిర్వహించకుండా నాటి ఆధారాలు, నాటి అధికారులు, నాయకులు వారి ఇష్టానికి పెట్రోల్ బంకు అనుమతులు ఇవ్వటం బాధాకరమని అన్నారు. ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తక్షణమే పెట్రోల్ బంక్ అనుమతులు రద్దు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కావలి తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో ఐఓఎస్ పెట్రోల్ బంక్ నిర్మాణాన్ని స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. ఇప్పటికే కావలిపట్నంలో ట్రాఫిక్ సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కొత్తగా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తే మరిన్ని ఇబ్బందులు వస్తాయంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఎంఆర్ఓను కలిసి పెట్రోల్ బంక్ నిర్మాణం నిలుపుదల చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఐఓసీ పెట్రోల్ బంకు అనుమతి ఇచ్చిన గత కలెక్టర్, గత ఎంఆర్ఓలు ప్రజాసేకరణ నిర్వహించకుండా నాటి ఆధారాలు, నాటి అధికారులు, నాయకులు వారి ఇష్టానికి పెట్రోల్ బంకు అనుమతులు ఇవ్వటం బాధాకరమని అన్నారు. ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తక్షణమే పెట్రోల్ బంక్ అనుమతులు రద్దు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
ఈ పెట్రోల్ బంక్.